మిత్రులారా, అందరికీ నమస్తే. గెల్లా కృష్ణవేణి గారు అలియాస్ కృష్ణవేణి అక్క, తను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ vice president, Aryavysya మహిళా సంఘం తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, సఖీ జాతీయ మహిళా మండలి నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నారు. అక్కతో మనం ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాము. అవి మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ఖర్చులు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అండి నమస్తే, నా పేరు గెల్లా కృష్ణవేణి. నేను మధ్యతరగతి ఖర్చులు అంటే మనం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఒక మధ్యతరగతి ఫ్యామిలీలో ఎంత ఖర్చు వస్తుందంటే నిజంగా అండి, ఇప్పుడు పొద్దున్నే ఒక ఇంట్లో ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళు పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ఫస్ట్ మనకేం కావాలంటే పేస్ట్. పేస్ట్ అంటే ఒక నెలకి ఒక రెండు పడతాయా ఒకటి పడతాయా, కనీసం అవి ఒక నూ వంద నూట యాభై రూపాయల వరకు పేస్ట్ అవుతుంది. తర్వాత మనకి ఎవరికైనా ఇప్పుడు చాలా ఎక్కువ మంది కూడా టీ తాగుతుంటారు. లేచినంటే టీయో కాఫీయో, చిన్నపిల్లలైతే పాలు హాలి. కనీసం ఒక టీ పెట్టాలంటే అండి ఒక పాల ప్యాకెట్ నలభై రూపాయలు అవుతుంది. టీ పొడి ఒక అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు దానికి తగ్గట్టుగా టీ పొడి అవుతుంది. పంచదార పంచదార మరి మనకు తెలుసు నూట ఇరవై రూపాయలు దాకా పంచదార అవుతుంది. అంటే మనం వాడుకునే విధానాన్ని ఎక్కువసార్లు పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కేజీ ఎగస్ట్రా పడుతుంది ఏదైనా. మరి రోజువారీ ఇది వస్తుంది ఇంత ఖర్చు అంటే రోజు ఒక పాల ప్యాకెట్ నలభై రూపాయలు అంటే నెల రోజులు లెక్కేయండి, అంటే నెలకి మొత్తం పన్నెండు వందల రూపాయలు పాల ప్యాకెట్కే సరిపోతుంది. టీ పొడి కనీసం ఒక నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు టీ పొడి పడుతుంది. మరి పంచదార కూడా రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై మూడు వందల వరకు పంచదార పడుతుంది వాడుకునేదాన్ని. మరి ఈ ఒక టీకే వాళ్ళకు మధ్యతరగతి కుటుంబాలకు నెలకింత ఖర్చు వస్తుంది. ఇప్పుడు మనం వాళ్ళు టీ తాగిన తర్వాత మరి ఎక్కడికైనా వెళ్ళాలి కాబట్టి టిఫిన్ చేయాలన్నా కానీ తయారై వెళ్ళాలన్నా జాబులకి ఏదైనా ముందు స్నానం చేసి స్నానం చేయాలంటే సబ్బులు కావాలి మన ఫ్యామిలీకి. అంటే కనీసం వారానికి ఒక సబ్బు వేసుకున్నా కానీ నాలుగు సబ్బులు అంటే నాలుగు ముప్పై నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయల వరకు సబ్బులు పడుతుంది. మళ్ళీ స్నానం అయ్యాక మనం రెడీ అవ్వడానికి దువ్వెన కావచ్చు, పౌడర్ అంటే ఒక నూట యాభై రూపాయలు పౌడర్ పడుతుంది. ఏదైనా మేకప్ ఫేర్ అండ్ లవ్లీ అంటే అదొక అరవై రూపాయలు అవుతుంది. సో మనకు బొట్టు పిల్లలు కానీ ఆడపిల్లలు మహిళలు కూడా కాటిక కానీ ఇవన్నీ ఎవరు ఏదైతే అది చేసుకుంటామో మనం స్నానం చేశాక ఈ తయారవ్వడానికే మనకి నెలకి నూట ఇరవై నూట యాభై రెండు వందల డెబ్బై అరవై రెండు వందల ముప్పై రెండు వందల ఐదు వందల దాకా అవే సరిపోతున్నాయి కదా. ఈ రోజుల్లో మధ్యతరగతి కుటుంబంలో ఉన్న నలుగురు మనం ఒక టిఫిన్ తినాలంటే రెడీ అయ్యి టిఫిన్ తినాలంటే ఉప్మాలు కావచ్చు, పబ్బియ్యం కావచ్చు, మరి ఇడ్లీలు కావచ్చు, దోశ కావచ్చు. ఎందుకంటే ఇడ్లీ ఉందనుకోండి, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ చట్నీ సాంబారు, లేకపోతే చట్నీ కారపొడి కావచ్చు, దోశల్లోకి చట్నీ కావచ్చు. అలా ఒక్కొక్క దానికి అన్నీ కలిపితే ఒక్కొక్క కుటుంబంలో ఇవాళ అవి రోజుకు నూట ముప్పై నుంచి నూట యాభై వరకు ఖర్చు అవుతుంది. మరి ఆ కుటుంబానికి ఆ ఫ్యామిలీలో నలుగురికి అవుతుందంటే నెలకి ఎంత అవుతుంది? మూడు నుంచి నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల లోపు ఆ ఖర్చు వస్తుంది ఒక ఓన్లీ టిఫిన్కే. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ వరకు వచ్చేసరికల్లండి ప్రతి ఒక ఫ్యామిలీ మధ్యతరగతి ఫ్యామిలీలో ఒక నలుగురు ఉంటేనే ఎక్కువగానే తక్కువ కావచ్చండి. మినిమం నెలకి పాతిక కేజీలు బియ్యం పడుతుంది, ఎక్కువైనా తక్కువైనా. మరి ఆ రేటు పన్నెండు వందల రూపాయలు మనకు బియ్యానికే సరిపోతున్నాయి నెలకి. మరి కూరగాయలు ఎండాకాలం కొంచెం ఎక్కువ ఉంటున్నాయి, పెరుగుతున్నాయి. సరే ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, కూరగాయలే రోజుకు యాభై రూపాయలు వేసుకుంటేనే మనం మినిమం మ్యాక్సిమం యాభై రూపాయలు వేసుకుంటేనే నెలకు వచ్చేసరికల్లా పదిహేను వందల రూపాయలు కూరగాయలకే అవుతున్నాయి. మరి దాంట్లోకి ఆయిల్ కావాలి, తాలింపు గింజలు ఇవన్నీ. ఆయిల్ అంటేనే ఒక రెండు ప్యాకెట్లు రెండు కిలోల నూనె నెలకి వేసుకుంటేనే టిఫిన్లకు అయితేంది, వన్ లంచ్ కూరలకు అయితేంది వేసుకుంటేనే రెండు ప్యాకెట్లు వేసుకున్నాక నూట అరవై రూపాయల దాకా రెండు కేజీలు ఇంకెక్కువే అవుతుంది ఇప్పుడు ఈ రోజుల్లో నూనె ఆ రేట్లను బట్టి. మరి అవే అంత అవుతుంటే దాంట్లో వేసే మనకి తాలింపు గింజలు కావచ్చు, ఉప్పు, కారం, మసాలా అవన్నీ కలిపితే అవి రోజుకి లెక్కేసుకుంటే నెలకి రెండు వందల రూపాయలు అవి అవుతున్నాయి. మరి అలాంటిది ఒక గ్యాస్ బండ ఇవంతా మనం చేయాలి అంటే మనకి గ్యాస్ లేనిది కాదు కదా. ఒక గ్యాస్ సిలిండరే వెయ్యి రూపాయల పైన అయింది ఇప్పుడు. మరి ఇవన్నీ లెక్కేసుకుంటే చూడండి ఎంత ఖర్చు వస్తుంది. ఈ రోజుల్లో మధ్యతరగతి వాళ్ళైనా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉండొచ్చు. అంటే ఆ తినే వాళ్ళకి మరి కనీసం నెలకి ఒక్కసారి చేసుకున్న ఒక చికెను కేజీ రెండు. మరి మధ్యతరగతి కుటుంబంలో నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కువ ఉన్నారు. మరి వాళ్ళు కనీసం ఒక చికెను కేజీ రెండు వందలు అంటే నాలుగు ఆదివారాలు నాలుగు రెండు వందలు ఎనిమిది వందల రూపాయల పైన చికెనే అవుతుంది. మరి మటన్ అంటే రేట్ ఎక్కువ ఉంటుంది అన్నారు. మొన్న మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు మధ్యతరగతి ఉన్నా కానీ వాళ్ళు మటన్ కొనుక్కుందామంటే కూడా ఇంత రేటు పెరిగింది అన్నారు. మరి అలాంటప్పుడు వాళ్ళు రెండుసార్లు కొనుక్కొచ్చుకుంటేనే రెండు వేలు అవుతుంది నెలకి. ఇవన్నీ బా ధరలు ఎందుకు అక్క, మేము అమ్మో ఇన్ని తినలేకపోతున్నామని ఎగ్స్ తెచ్చుకుందామన్నారు. మరి ఎగ్స్ అంటే కూడా ఒక ముప్పై ఎగ్స్ లెక్కేసుకున్నా కానివ్వండి మనకి నెలకి ఒక మూడు వందలు అటు ఇటుగా ఎగ్స్ కూడా అవుతున్నాయి. మరి ఇప్పుడు మధ్యతరగతి కుటుంబంలో పిల్లలకు స్కూల్ ఫీజులు, పిల్లలు ఒక్కరున్నా ఇద్దరున్నా ఒక్కొక్కరికి చిన్నప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే యావరేజ్ మీద నలభై వేల నుంచి లక్ష రూపాయల వరకు స్కూల్ ఫీజే అవుతుంది ఒక్కొక్కరికి. మరి అలానే ఇప్పుడు కనీసం ఇంట్లో మనకు తలనొప్పి అన్నా, జ్వరం అన్నా, ఎక్కడికైనా పోయి వచ్చినా, ఏది జరిగినా మినిమం ఓన్లీ ఒక ఫ్యామిలీకి హాస్పిటల్ మెడికల్ బిల్లే నెలకి ఒక ఐదు వేలు దాకా అవుతుంది ఎక్కువ తక్కువ. మరి ఇప్పుడు స్టూడెంట్స్కి ఒక వన్ ఇయర్ అంటే కాలేజ్ ఫీజు వన్ ఇయర్ అంటేనే మనకి లక్ష రూపాయలు, లక్ష ఇరవై, లక్ష పది, లక్ష ముప్పై అట్లా అవుతుంది కాలేజీని బట్టి. మరి అలాంటిది వాళ్ళకి ఏంటంటే కొన్ని స్కాలర్షిప్లు కూడా వస్తూ వచ్చేవి ఉన్నా ఇంకా ఎక్కువ వాళ్ళకు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటే కొద్దిగా ఎక్కువ ఖర్చులు ఉంటున్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఆదుకున్నట్టుగా ఉంటుంది. ఆ యొక్క వాళ్ళకు పడే భారం తగ్గించిన వాళ్ళం అవుతాం.
మరి మధ్యతరగతి కుటుంబాలకు ఇంత ఖర్చు వస్తుందంటే, స్టూడెంట్స్ కూడా చదువుకి ఇంత ఉందంటే, ఎందుకంటే ఒక లక్ష లక్ష ఇరవై నుంచి ఇట్లా ఫీజులు ఉన్నాయంటే ప్రభుత్వమే వాళ్ళకి విద్య, వైద్యం ఆ రెండు కూడా వాళ్ళకు ఫ్రీగా కల్పించాలి అనే యొక్క అనిపిస్తుంది. ఇవన్నీ కాకుండా మధ్యతరగతి వాళ్ళు కనీసం కొంచెం పిండి వంటలు చేసుకోవాలంటే అరిసెలు కావచ్చు, కారపూస, కారచుట్టలు కావచ్చు, అలా ఏది చేసుకున్నా కానీ వాళ్ళ మినిమం సంవత్సరానికి ఒక ఐదు నుంచి పదివేల పైన అవుతూనే ఉంది. మరి వాళ్ళకు బట్టలు బట్టలు అంటే ఫ్యామిలీ అందరూ కూడా ఎప్పుడో ఒకసారి ప్రతి పండక్కి కాకపోయినా స్కూలు డ్రెస్సులు, కాలేజీ డ్రెస్సులు అట్లా ఏదో ఒకటి వేసుకున్నా కానీ ఆ ఫ్యామిలీకి ఇరవై వేలు దాకా, పదివేల నుంచి ఇరవై వేల మధ్యలో బట్టలే అవుతున్నాయి. మరి వీటిలో భాగంగా మన మధ్యతరగతి వాళ్ళు సంవత్సరం మొత్తం మీద కనీసం వాళ్ళకు ట్రావెల్ ఎక్స్పెన్సెస్ అంటే ఒకవేళ పుణ్యక్షేత్రాలకు కావచ్చు, టూరిస్ట్కి కావచ్చు, వాళ్ళకు ఏదైనా సరే దానికి మినిమం సంవత్సరానికి ఒక పదివేల నుంచి ఇరవై వేల వరకు ఇవే ఖర్చు అవుతున్నాయి ట్రావెలింగే. వీటన్నిటితోటి మధ్యతరగతి వాళ్లకు ఇంటి అద్దె, ఇంటి రెంటు కనీసం మూడు వేల నుంచి ఐదు వేల వరకు అవుతుంది ఒక ఫ్యామిలీ ఉండాలంటే. మరి తర్వాత వాళ్ళకి కరెంటు బిల్లు అంటే ఇప్పుడు మనకి ఈ ప్రభుత్వం మాత్రం రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉంది. అది దాటితే మాత్రం మూడు వందల రూపాయల నుంచి ఇక ఐదు వందల వరకు, ఎంతైనా ఐదు వందల ఐదు వేల వరకు మనం వాడుకున్న దాన్ని బట్టి అవుతుంది. మళ్ళీ తర్వాత కేబుల్ బిల్లు, టీవీ ఏది చూడాలన్నా కానీ కేబుల్ బిల్లు మనకి నెలకి మూడు వందల రూపాయలు కేబుల్ బిల్లు. తర్వాత ప్రతి ఇంట్లో ఒక రెండు సెల్లులైనా ఉండనియండి, ఆ రెండు సెల్లులకు రీఛార్జ్ నెలకి రెండు వందల యాభై అంటే నెలకి ఐదు వందల రూపాయలు సెల్ రీఛార్జ్లకు అవుతుంది కదండి. మరి ఇప్పుడు మధ్యతరగతి కుటుంబానికి నెలకి పద్దెనిమిది వేల రూపాయల వంద వరకు కొంచెం ఎక్కువ తక్కువ క్యాలిక్యులేట్ చేస్తేనే అవుతుంది. దీనితో పాటుగా ఇవి నెలకి ఈ ఖర్చు, కానీ సంవత్సరానికి ఖర్చులు మాత్రం స్కూల్ ఫీజులు ఒక నలభై వేల నుంచి లక్ష లక్ష ఇరవై వేల వరకు అవి అవుతున్నాయి. బట్టలు ఒక పదివేల నుంచి ఇరవై వేలు బట్టలు అవుతున్నాయి. పిండి వంటలు ఒక ఐదు వేల నుంచి పదివేలు పిండి వంటలు అవుతున్నాయి. మళ్ళీ మనకు హాస్పిటల్ బిల్లులు కానీ ఏదైనా మనం ఇందాక లెక్కేసుకున్నాం ఐదు వేలు అవి అవుతుంది. టూరిస్ట్ కానీ పూజలు కానీ ఏదన్నా మనకు ట్రావెలింగు పదివేల నుంచి ఇరవై వేలు దాకా అవి అవుతున్నాయి. మరి మధ్యతరగతి వాళ్ళకి ఇంత ఖర్చు ఉంటుంది కాబట్టి, ఎంత తగ్గించుకున్నా ఇంత ఖర్చు ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం కొంచెం సంపాదించుకుంటారు కాబట్టి ప్రభుత్వం కూడా కొంచెం అన్నీ కూడా ధరలు తగ్గించాలి. వీరందరూ సంపాదించుకొని కొంచెం అందరూ కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే ఒక ఉద్యోగ అవకాశాలు కూడా మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ కల్పించాలి. వాళ్ళు స్వయం ఉపాధి పథకం ద్వారా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తే కొద్దిగా అన్నిట్లో కూడా రేటు తగ్గిస్తుంటే కూడా వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు కొంచెం మంచిగా బ్రతికే అవకాశం ఉంది. మరి మనకు ఈ మధ్యతరగతి వాళ్ళు కాస్త అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ఉల్లిగడ్డలు కొనాలి. కొనాలి అంటే ఇరవై ముప్పై రూపాయలు ఉండే ఉల్లిగడ్డలు ఒక్కొక్కసారి ధరలు పెరిగి మనకి వంద రూపాయలు, నూట ఇరవై, తొంభై రూపాయలు అట్లా అవుతుంది. అలానే కూరగాయలు కూడా అంతే, ఇరవై ముప్పై రూపాయల్లో ఇన్నాళ్ళు ఉంటే ఇప్పుడు బాగా పెరిగి అత్యధికంగా యాభై, అరవై, ఎనభై వరకు వెళ్తున్నాయి. కాబట్టి మరి ప్రభుత్వమే ఆ ధరలని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి చేసి అందరికీ అందుబాటులో వచ్చేటట్టు, మధ్యతరగతి కుటుంబాలు కూడా అన్నిట్లో కూడా అన్నీ తినగలిగేటట్టుగా, బతకగలిగేటట్టుగా ప్రభుత్వమే సహకరించి అన్ని ధరలను కూడా కంట్రోల్ చేయాల్సిందిగా నా అభిప్రాయం.